హాయ్ ఫ్రెండ్స్, ప్రెజెంట్ అయితే ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, చాలా ఈజీగా కూడా ఉందండి. దీంతో కొత్త వారు కూడా ఈజీగా కట్ చేసేయచ్చు. పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ మనం ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంటుంది కదా, దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. మనకి హ్యాండ్స్ రెండు కూడా ఒకేసారి కట్ చేసుకుంటాం. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈక్వల్గా ఉన్నాయా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కిందన ఏమైనా క్రాసులు ఉంటే ఫస్ట్ ఇలా ఎల్ స్కేల్ పెట్టుకొని క్రాసులు అనేది తీసేసుకోండి. మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి ఇలాంటి స్కేల్స్ టూల్స్ ఉన్నాయంటే. ఇలా కిందన క్రాస్ తీసేసుకున్న తర్వాత వీళ్ళ హ్యాండ్ లెంత్ ఎంత దానికి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి ఖర్చులకి. వీళ్ళది 9 ఇంచెస్ అండి. 1 ఇంచ్ యాడ్ చేసుకుని 10 ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఎంత ఉంటే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. అలానే ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. ఇలా 1 ఇంచ్ ఖర్చులకి పెట్టుకోవాలి, కింద పైన హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్. ఇది మనకి నడుము లూజ్ 26, చెస్ట్ వచ్చి 34, అంటే చిన్న సైజ్ బ్లౌజ్. అలాంటప్పుడు మనము 3 ఇంచెస్కి చంక డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి 36 పైన ఉంది అంటే పెద్ద సైజు. ఇలా మనము సైజుని బట్టి చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకొని హ్యాండ్కి అనేది పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తుంది. మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. ఇలా ఖర్చుకు వదిలేసుకుని నేను చూపిస్తున్నట్టు నిదానంగా ఇలా రౌండ్ మొత్తం కూడా చెక్ చేసుకుని చూసుకోండి. ఇక్కడ ఖర్చు వరకు ఎంత వచ్చింది మనకి 7.5. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఖర్చు వదిలేసుకోవాలి. ఇక్కడ వరకు ఖర్చు వరకు చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది మనకి 7.5 వచ్చింది. అదే 7.5 కరెక్ట్గా కార్నర్లో పెట్టుకొని ఇక్కడ మనం మార్క్ చేసిన దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో కూడా చూసుకోండి. నేనైతే బాడీ మీద తీసుకున్నాను, ఇలా 9 ఇంచెస్ వచ్చింది. దాన్ని సగం చేసుకుంటే మనకి 4.5 వస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఖర్చులు అనేది మీ ఇష్టం, మీరు ఎంత పెట్టుకుంటే అంత పెట్టుకోండి. 1 ఇంచ్ నుంచి 2 ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. ఇలా చిన్న సైజు కట్ చేయడం కోసం పైన 2 ఇంచెస్ పెడతాను కదా నా పద్ధతిలో, అదే 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసేసుకోండి ఈ 2 మార్కింగ్స్ని. ఇక్కడ ఖర్చు మార్కింగ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ ఎంత ఖర్చు పెట్టుకున్నామో బ్యాక్ పార్ట్లో ఇక్కడ అంతే పెట్టుకోవాలి, లేదంటే మీకు ఎక్కువ తక్కువ అవుతుంది. ఇక్కడ నేను 2 ఇంచే పెట్టుకున్నాను, ఇక్కడ కూడా అదే పెట్టుకుంటున్నాను. అలానే ఇక్కడ మనము కరువు తీయడం కోసం ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటాం కదా, ఆ 1 ఇంచ్. అలానే ఇక్కడ ఈ 2 పాయింట్లకి మిడిల్ మార్క్ చేస్తాను కదా, ఆ మార్కింగ్ కూడా సేమ్ అదే విధంగా చేసుకోండి. ఇలా మిడిల్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ మిడిల్ మార్కింగ్ వచ్చింది. మీకు నార్మల్గా కరువు స్కేల్ నుంచి ఇలా పెట్టేసి నేను చూపిస్తాను కదా, ఈ 2 మార్కింగ్స్ని కలుపుకొని మళ్ళీ లోపలికి తీసుకోమని. ఇప్పుడు అదేం అవసరం లేదండి, స్కేల్ అనేది ఇలా పెట్టుకోండి. ఈ కార్నర్ చిన్నగా ఉంది కదా, ఆ చిన్న కార్నర్ అనేది మనకి ఖర్చు వైపుకి పెట్టుకోవాలి. ఇక్కడ పైన 1 ఇంచ్ దగ్గర కరెక్ట్గా స్కేల్ అనేది పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను చూడండి. పైన 1 ఇంచ్ టచ్ అవ్వాలి. అలానే మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ అనేది కరువుకి టచ్ అవ్వాలి. ఖర్చు దగ్గర కూడా ఈ చిన్న కొస అనేది ఇలా కరెక్ట్గా ఇలా టచ్ అయ్యేలా చూసుకొని జస్ట్ ఇలా మార్క్ చేసేసుకోవడమే. మనం చాలా ఈజీగా ఉందండి. దీంతో మీకు చూపించడం కోసం అయితే నేను తెప్పించాను, కానీ నాకు చాలా బాగా నచ్చింది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది పని. చూసారు కదా, అంతే, చాలా ఈజీ. ఎక్కువగా కొత్త వారికి కరువు తీయడమే రాదండి, చాలా ఇబ్బంది పడతారు ఇక్కడ. అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను నార్మల్గా పెట్టి కరువు స్కేల్ ఎలా మార్కింగ్ చేస్తాను కదా, ఈ మిడిల్ మార్కింగ్ దీనికి టచ్ అయ్యేలాగా ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి పావించు అలా కూడా చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. మనకి స్కేల్ ఉన్నా కూడా యూజ్ చేయడం కూడా రావాలండి. పైన 1 ఇంచు అలానే ఖర్చు మార్కింగ్లు కరెక్ట్గా చేసుకుని, అలానే నేను పైన లైన్ గీసాను కదా, అది కూడా కరెక్ట్గా ఉంది అంటే మీకు ఎక్కడ పెట్టాలి స్కేల్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది.
ఇలా మీరు మార్కింగ్ చేసుకొని ఈజీగా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు లోతు ఎలా తీయాలో కూడా చూపిస్తాను దీంతో. ఇక్కడ ఖర్చు దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి, పైన మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని మనం ఆల్రెడీ ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేస్తాం కదా, ఆ 1 ఇంచ్ మార్కింగ్ సేమ్ అలానే మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి 1 ఇంచ్ దగ్గర నుంచి ఖర్చు దగ్గరికి ఎంత వచ్చిందో ఇలా మిడిల్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనము బాగా చిన్న సైజ్ అనుకుంటే హాఫ్ ఇంచ్ పెడతాం, మీడియం అనుకోండి మీడియం అయినా పెద్ద సైజ్ అయినా 3/4 ఇంచ్ పెడతాం కదా, అదే మార్కింగ్ ఇక్కడ చేసుకోండి. ఇలాగా ఈ మిడిల్లో 3/4 ఇంచ్ మార్క్ చేశాను నేను, ఇలానే పెట్టి కరువు తీసేస్తాను. అయితే హ్యాండ్తో తీస్తాం కదా, ఇప్పుడు స్కేల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ 1 ఇంచు అలానే కిందన ఇలా కరెక్ట్గా టచ్ అయ్యేలాగా మిడిల్లో 3/4 ఇంచు కూడా మనకి కరెక్ట్గా టచ్ అవ్వాలి. అలా టచ్ అయ్యేలా చూసుకుంటూ చూడండి, ఇక్కడ 3/4 ఇంచ్ అనేది కరెక్ట్గా టచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఈ 3 మార్కింగ్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా చూసుకొని డ్రా చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. లోత్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. నార్మల్గా నా పద్ధతిలో కూడా సేమ్ ఇదే విధంగా మిడిల్కి మార్క్ చేసుకొని ఇక్కడ 3/4 ఇంచ్ తీసుకొని నేను నార్మల్గా హ్యాండ్తో అయితే ఇలా డ్రా చేసేస్తాను. మనం వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇదే విధంగా మార్క్ చేస్తాను. ఇప్పుడు కొలతలతో స్కేల్ పెట్టి అయితే డ్రా చేయను లోతు కోసం. కానీ ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే 3 మార్కింగ్స్ టచ్ అయ్యేలాగా మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఈ కరెక్ట్గా మిడిల్ పాయింట్ 3/4 ఇంచ్ ఉందా లేదా చూసుకోవాలి. ఈ చివర కూడా కరెక్ట్గా వచ్చిందా, పైన 1 ఇంచ్ వచ్చిందా లేదా చూసుకొని ఆ టచ్ అయ్యే విధంగా ఇలా పెట్టుకుంటే మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ స్కేల్తో కూడా మనకి చాలా ఈజీగా ఉందండి. ఖర్చు వైపు ఇలా సన్నగా ఉన్న పార్ట్ అనేది పెట్టుకుంటే మనకి చంక వైపుకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోవడమే. అర్థమైంది కదా. ఇప్పుడు పెద్ద సైజ్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ స్కేల్ ఉంది అంటే చాలా ఈజీగా ఉంది, పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా. ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చుకోండి లోతు తెలియడం కోసం. ఒకవేళ మీకు ఇలా కష్టంగా ఉంది అంటే ఇక్కడ చంక దగ్గర నుంచి ఇలా 1 ఇంచుకి కూడా పెట్టుకుని మార్క్ చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి 1 ఇంచుకి పెట్టుకుని ఆ 1 ఇంచు అలానే మిడిల్ 3/4 ఇంచు పైన 1 ఇంచు టచ్ అయ్యేలాగా ఇలా పెట్టుకున్నా మీకు ఈజీగానే ఉంటుంది. ఇది ఒక టిప్ అండి. కొత్త వారికి కూడా ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి నేనైతే చాలా ట్రై చేస్తున్నాను. అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు సేమ్ ఇందాకట్లానే ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. మీరు ఎంత వస్తే దానికి 1 ఇంచ్ ఖర్చుకు పెట్టుకోండి కింద పైన కలిపి. ఇలా దీన్ని కూడా లైన్ అనేది డ్రా చేసుకోండి క్రాస్గా వెళ్లకుండా. ఇప్పుడు ఇది పెద్ద సైజ్ అన్నాను కదా, అందుకోసం అయితే చంక డౌన్ కోసం 3.5 పెట్టుకుంటున్నాను. ఇలా 3.5 పెట్టుకొని దీన్ని కూడా మార్క్ చేసుకోండి. చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్ పెట్టుకోండి. ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 14 ఇంచులు ఉంది. దీంట్లో సగం మనం 7 ఇంచెస్ వస్తుంది. ఈ 7 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలాగా మీరు ఎక్స్ట్రా ఖర్చులు ఎంత కావాలితే అంత పెట్టుకోండి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఇందాకట్లానే చెక్ చేసుకోవాలి. ఖర్చు వరకు మాత్రమే చంక దగ్గర మనకి 8.5 వచ్చింది. ఇక్కడ ఖర్చు 2 ఇంచెస్ పెట్టాం. అదే 8.5 ఇలా పెట్టుకొని ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకి మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. కింద కూడా అదే 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటాను. ఇలాగ తర్వాత జాయింట్ చేసుకుంటాను.
ఇక్కడ పైన చూడండి, పెద్ద సైజు కాబట్టి 2.5 పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ రెండింటికి మిడిల్ సేమ్ ఇందాకట్లానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ డ్రా చేసుకోండి. ఈ 1 ఇంచ్ ఎవరికైనా సరే చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా 1 ఇంచే తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్కేల్ అనేది సేమ్ ఇందాకట్లా కిందన ఈ కార్నర్ అనేది సన్నగా ఉన్న కొస అనేది ఇలాగా చంక వైపుకి పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అలానే ఈ లైన్ టచ్ అవుతుందా లేదా చూసుకొని కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. చూసారా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇంతే, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా కూడా సేమ్ ఇంతేనండి. మీరు పెట్టుకోవడంలో ఉంటుంది స్కేల్ అనేది. మీరు కరెక్ట్గా 1 ఇంచు మిడిల్ కరెక్ట్గా లైన్ టచ్ అవుతుందా లేదా అన్నీ చూసుకొని ఇలా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నార్మల్గా నేను ప్రతిరోజు కట్ చేసేది ఇలాగ ఈ కరువు స్కేల్ పెట్టి ఇలా తీసి ఇక్కడ నుంచి లోపలికి పావించి తీస్తాను కదా, చూసారా అలా తీసినా కూడా సేమ్ ఒకేలా వచ్చింది. ఇలా మనము ఈ స్కేల్ యూజ్ చేసి ఇంకా ఈజీగా ఉంది చూడండి. పైన 1 ఇంచు, అలానే మిడిల్ లైన్, కింద చంక దగ్గర మార్కింగ్ కరెక్ట్గా ఇలా టచ్ అవ్వాలి. మనం సన్నగా ఉన్న కొస ఇప్పుడు కూడా అటు సైడ్కి కింద సైడ్కి పెట్టుకుంటే మీకు ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోవడమే. సేమ్ యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు లోతు ఎలా తీయాలో దీనికి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ పైన ఖర్చు దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేస్తాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా 1 ఇంచ్కి పెట్టుకోండి. ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు దగ్గరికి మిడిల్ మార్క్ చేసుకోండి. ఇలా టేప్ని ఫోల్డ్ చేస్తే మీకు మిడిల్ పాయింట్ వస్తుంది. ఇక్కడ మనం 3/4 ఇంచ్ తీసుకుంటాం, ఇది పెద్ద సైజు కాబట్టి ఇలా 3/4 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అర్థమైంది కదా? బాగా చిన్న సైజ్ అయితేనే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ 3/4 దగ్గర నుంచి ఇలా కలిపేసుకుంటాం నార్మల్గా. ఈ స్కేల్ చూడండి, మళ్ళీ పెడుతున్నాను నేను కరెక్ట్గా ఈ 1 ఇంచు, అలానే కిందన ఖర్చు. మీరు ఒకవేళ కిందన చంక వైపు 1 ఇంచ్ ఇందాక చెప్పినట్టయినా డ్రా చేసుకోవచ్చు. మిడిల్ 3/4 ఇంచ్ మాత్రం కరెక్ట్గా టచ్ అయ్యేలాగా చూసుకుని ఇలా డ్రా చేసేసుకోండి. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో, చూడడానికే తెలిసిపోతుంది కదా మనకి లోతు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చాలా ఈజీగా మనము డ్రా చేసి కట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా ఇలాంటి వీడియోస్ చేయాలని ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది కదా. ఒక సిస్టర్ అయితే డైలీ కామెంట్ పెడుతున్నారండి, అక్క కరువు స్కేల్ ఎలా యూజ్ చేయాలో చెప్పని. వాళ్ళకి యూజ్ అయిందని అనుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. మీరు ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలంటే 100 ఎబోనే ఉన్నదండి ఈ స్కేల్ అయితే. మీకు నార్మల్గా బయట అయితే 60-50 రూపీస్కే వస్తుంది. ఒకవేళ మీ ఏరియాస్లో దొరకకపోతే ఆన్లైన్లో అయినా తీసుకోండి. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. కింద ట్యాగ్ చేస్తాను.